హాయ్ అండి, ఈరోజు నేను వంట ప్రోగ్రాం చూపించట్లేదు, తిండి ప్రోగ్రాం చూపిస్తున్నా. వంట ఆపేసాను అంటే కొంచెం పని ఉందిలేండి నాకు. పని అంటే మిరపకాయలు ఒకటి ఒలిచి ఎండలో ఆరబోసాను కదా, అందుకని ఏంటంటే ఈరోజు బిర్యానీ. ఇదండి బిర్యానీ, మా పిల్లలు బయట నుంచి తీసుకొచ్చారు, నేను తింటున్నాను అనమాట. ఇదేమో బిర్యానీ బయట నుంచి తీసుకొచ్చారు, నేను ఇంట్లో చేయలేదండి, చేస్తే మీకు చూపించేదాన్ని కదా. ఇదిగోండి బిర్యానీ, నిమ్మకాయ ముక్క, ఉల్లిపాయ, కోడిగుడ్డు కనపడుతుందిగా గుడ్డు, ఇదిగో గుడ్డు. ఇదేమో చారు కట్ట అంట. ఇదేమో పెరుగు పచ్చడి, ఇదిగోండి పెరుగు పచ్చడి. ఇదేమో కర్రీ అండి, చికెన్ కర్రీ. ఇదేమో చికెన్ కర్రీ. మరి ఇవన్నీ వేసుకుని ఈ పూట నేను లాగించుతాను, మరి మీరు కూడా చూడండి. ఈరోజండి మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను కర్రీ ఏం చేయలేదండి. ఎండుమిరపకాయలు ఒలిసి ఎండలో పోసేటప్పటికి నాకు టైము, పిల్లలు భోజనం చేసే టైం అయిపోయింది. అందుకని ఏంటంటే ఈరోజు నేను పిల్లలు బిర్యానీ బయట నుంచి తీసుకొచ్చారు. ఈ మంచినీళ్ళు మంచినీళ్ళు చికెన్ కర్రీ, ఇదిగోండి చికెన్ కర్రీ, పెరుగు చట్నీ, ఇదేమో చారు, కోడిగుడ్డు, ఉల్లిపాయ, నిమ్మకాయ. ఈ చికెన్ కర్రీ ఇప్పుడు వేసుకున్నాను కదా చూశారుగా. ఇదేమో బిర్యానీ. ఇప్పుడు నేను తింటానండి, చూడండి మీరు కూడా. మరి మీ ఇంట్లో ఇవాళ ఆదివారం కదా, సండే స్పెషల్ ఏంటండి? సండే స్పెషల్ ఏం చేసుకున్నారు ఇంట్లో? చక్కగా అందరూ ఏమేమి వండుకున్నారు, ఏమేమి తిన్నారు, మరి నా కామెంట్ రూపంలో తెలియపరచండి. ఇదిగోండి ముందు ఫస్ట్గా ముందు ముద్ద మీకే, మీకు పెట్టిన తర్వాత నేను తింటా. బాగుంది, బాగుంది. నేను బాగుందని చెబుతున్నాను కదా, మరి మీరు కూడా మీ ఇంట్లో ఏం వండుకున్నారో నాకు కామెంట్ రూపంలో పెట్టి తెలియపరచండి. నిమ్మకాయ పిండుకుంటే అది ఒక రకమైన రుచి, అన్ని రుచులే, అన్నిటి రుచితో పాటు అదొక రుచి, ఏది రుచి ఉండదు. ఎండుమిరపకాయలు అంటే తొక్కు తీసి ఎండలో వేసేటప్పటికి అయ్యే సరిపోయింది పని అంతా. అదే పిల్లలందరూ వాడు ఇంట్లో ఉంటారేమో, పెద్దగా పని చేయటానికి కుదరలా. మరి మీ ఇంట్లో ఏమేమి కూరలు వండుకున్నారు, ఏమేమి అన్నాలు వండుకున్నారు? ఏమన్నాలు వండుకుంటారు? మామూలు అన్నమే.
బిర్యానీ సూపర్ టేస్ట్ ఉందండి. బిర్యానీ బాగుంది. అదిరిపోయింది, బాగుందండి. ఎండలు బాగా వేస్తున్నాయి కదా, మిరపకాయలు వచ్చి ఎండబెట్టాం. అవి పెట్టడం వల్ల ఇంట్లో వంట చేయటం కుదరలా. మరి పొద్దుకపోతే మంట ఎత్తు కదా ఎండ. కర్రీ కూడా బాగుంది. ఇప్పుడు పెరుగు పచ్చడి చేసుకుంటానండి. కర్రీ మంట పడుతుంది, కొద్దిగా పెరుగు పచ్చడి చేసుకుంటా. కొంచెం మంచిది దాకా చేసుకుంటా. మంచిది ఇవ్వండి, కుండలో నీళ్ళే. చాలండి పెరుగు పచ్చడి. మరి లేట్ అయిపోయి ఆకలి వస్తుంది కదా, పెద్ద పెద్ద ముద్దలు వెళ్తున్నాయి. ఇంకా చాలండి, కడుపు నిండిపోయింది, ఇక తినలేను. మరి బాయ్ అండి. మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను ఈరోజు బిర్యానీ తినేసాను కదా. నేను తినటం మీకు నచ్చితే, నేను తినటం భలేగా ఉందనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తినటం కూడా బాగుంటుంది ఏంటి అనుకుంటున్నారా? తినటం కూడా ఒక కళ. మరి ఆ కళ నాలో ఉందని మీరు గుర్తించితే లైక్ చేయండి. మీరు తిని మీ చికెన్ కర్రీ ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. నేను తిన్నది ఎలా ఉందో కూడా పెట్టండి ఫ్రెండ్. బాయ్ అండి, బాయ్.
అంటే.